నా మాది లక్ష్మీపురం ముంతాజ్ బేగం అండి మా అమ్మ పేరు మా అమ్మ పేరు మీద ఇట్లా బీమా పథకం డబ్బులు వస్తే నాకు రానికుండా చేశారు అయితే నేను ఒక రెండు సంవత్సరాల నాకు ఒక యాభై వేలు ఇచ్చాను బాస్ డబ్బులు వచ్చినాయని గొడవ పెట్టుకుంటే వెళ్ళి ఇట్లా మీడియా వాళ్ళతో మాట్లాడే వాళ్ళని మనుషులతో మాట్లాడిచ్చి యాభై వేలు ఇచ్చి ప్లాట్ ఇచ్చారు నాకు అయితే ఆ ప్లాట్ ఇంతవరకు ఇవ్వట్లేదని నేను అడుగుదామని వెళ్ళేసరికి ఇంక ఇస్తాము లేమ్మా అడిగిపోతుంది ఆ ప్లాట్ మధ్యలో వాళ్ళని అడిగాను అనమాట ఎప్పుడు ఇస్తారు ఏంది బాబా అని అడిగితే ఇస్తారమ్మా ఏడికి పోతుంది ఇస్తామని చెప్తే ఇనవా అని అంటున్నారు అయితే ఆ ప్లాట్ గురించి నేను అడుగుతున్నాను అనమాట నాకు ఆ డబ్బులు ఇవ్వలేదు ప్లాట్ ఇవ్వలేదు మరి నా పరిస్థితి ఏందండి సైది పలానా సైది బాబు లక్ష్మీపురం పాత లక్ష్మీపురం ఐదు వేలు కూడా ఇచ్చా నేను చేపిస్తా అని లేబర్ కార్డు చేపిస్తా అని చెప్పిండు అయితే బీమా పథకం చేపించిండు మాకు ఆ బీమా పథకం సంగతి కూడా మాకు తెలియదు వాళ్ళు వచ్చి ఇంక్వైరీ తీశారు ఎంక్వైరీ తీసాక మాకు తెలిసిందనమాట తెలిస్తే మా అమ్మ చనిపోయాకే చేయించారండి మా అమ్మ చనిపోయాకే చేపించారు లేబర్ కార్డు లేబర్ కార్డు ఆ డబ్బులు వచ్చినాయండి లేబర్ కార్డు డబ్బులు అయితే బీమా పథకం డబ్బులు నాకు ఈకుండా ఉందో వాళ్ళు నేను బ్యాంక్ కార్డుకి వెళ్ళి కనుక్కుంటే బ్యాంక్ వద్ద ఏమొద్దమ్మా ఇట్లా మనం పర్సనల్గా మాట్లాడదామని మాట్లాడిచ్చారనమాట వాళ్ళు నాతోటి మాట్లాడి యాభై వేలు ఇచ్చి నాకు ఒక ప్లాట్ ఇస్తామన్నారు ఆ ప్లాట్ కాగితాలు ఇంతవరకు ఇవ్వలేదు నేను పెద్ద మనుషులు మట్టి పెళ్లి సీను ఈ సీను అలవాల్ కోటయ్య వీళ్ళు ఇంకా నన్ను నమ్మించి నాకు ఏ ప్లా కాగితం రాసలేదు ఏం రాసిలేదు వాళ్ళు రాసీయకపోతే ఇంకా నేను వాళ్ళ మాటలు నమ్మి నేను సరేలే ఇస్తారులే అని అనుకున్నాలే కానీ ఇంతవరకు ఇయ్యలేదు వాళ్ళు చనిపోయిన వ్యక్తికి లేబర్ కార్డు బీమా చేస్తారా అంటే బీమా లేబర్ కార్డు చేపించారండీ ఫస్ట్ మా అమ్మ బతుకున్నప్పుడే చేపించారు అయితే లేబర్ కార్డు అని చెప్పారు కదా వాళ్ళు నేను లేబర్ కార్డు చేపించారంటే కాదులేమ్మా వేరే ఇన్సూరెన్స్ ఎందుకు మేము చేపిస్తామని అన్నారు వాళ్ళు ఒక యాభై వేలైన వస్తాయి అన్నట్టుగా నేను ఇచ్చా అనమాట ఇంకా అట్లా ఇచ్చినందుకు నన్ను ఇట్లా మోసం చేశారు రెండు లక్షలు రెండు సంవత్సరాలు ఓపిక పట్టినా కానీ నాకు ఆయన మేయలేదు వాళ్ళు రాసివ్వలేదు నేను డబ్బులు అవసరం ఉంటే నాకు బాకీలు అండి ఒక రెండు లక్షలు లక్షల దాకా నాకు నా ఫ్లాట్ అమ్ముతా అంటే ఇస్తలేమ్మ నా లోల ఆ ఓపిక బట్టు నీకు ఇంద్రం ఇల్లు కూడా రాసిస్తాం నేను అని అంటున్నారు కానీ నాకు ఇవ్వండి ఇల్లు నా పేరు మీద కాలనీ వచ్చింది కాలనీ వచ్చితే ఇస్తాం అని అన్నారులే కానీ నేను ఇంతవరకు ఇప్పుడు నాకు అవసరం ఉంది నేను బాకీలు తీర్చుకోవాలి మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు బీమా చేసినందుకు